Telangana రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ ఇటీవల చేసిన నిర్ణయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మాజీ cricketer, Telangana Congress working president Mohammed అజరుద్దీన్ను ఎమ్మెల్సీగా నామినేట్ చేసి మొదటగా, ఆ తర్వాత ఇప్పుడు కేబినెట్లో చేర్చడం ద్వారా పార్టీ ఒక కొత్త స్ట్రాటజీని రూపొందించిందని చెప్పాలి. అయితే ఇదే సమయంలో ఫెరోజ్ ఖాన్ వంటి సీనియర్ నేతలు తాత్కాలికంగా అయితే పక్కన పెట్టారా అని చెప్పి టాక్ వినిపిస్తోంది. ఎందుకంటే ఈ నిర్ణయం వెనుక రాజకీయ, సామాజిక ఇంకా కొన్ని స్ట్రాటజికల్ డెసిషన్స్ కూడా అన్ని మిక్స్ చేసి ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించినప్పటికీ కూడా హైదరాబాద్ నగరంలో మాత్రం ఒక్క సీటు కూడా గెలవలేకపోవడం పార్టీకి చాలా పెద్ద డెఫిసిట్గా మారింది. సో యాజ్ ఎ రిజల్ట్ ఏమైందంటే మన హైదరాబాద్ సిటీకి అలాగే మైనారిటీ వర్గాలకు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేటటువంటి ప్రెషర్ కాంగ్రెస్ మీద పెరిగింది. ఫెరోజ్ ఖాన్, షబ్బీర్ అలీ వంటి సీనియర్ నేతలు ఈ రోల్కి సరైన వారని కాంగ్రెస్ పార్టీ మొదట్లో భావించింది. అయినప్పటికీ కూడా చివరాఖరికి అజరుద్దీన్ని ముందుకు తీసుకొచ్చింది, ఇప్పుడు క్యాబినెట్ పదవి కట్టబెడుతుంది అని చెప్పి టాక్ ఉంది. సో అజరుద్దీన్ ఎంపిక వెనుకున్న స్ట్రాటజీ మనం చాలా చాలా యాంగిల్స్లో అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. First of all, minority representation ఏదైతే ఉంటుందో అది హైదరాబాద్ ప్రాంతానికి కనీసం మినిమల్ రిప్రజెంటేషన్ ఇవ్వటం అనేది ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మంత్రివర్గంలో ముస్లిం నేత ఇప్పటివరకు లేకపోవడం కాంగ్రెస్కి ఇమేజ్ పరంగా లోటుగా అనిపించింది అని చెప్పి క్షేత్రస్థాయి అధికారులు అయితే భావించారు. ఆ తర్వాత అజరుద్దీన్ అతని సెలబ్రిటీ స్థాయి ఇంకా మైనారిటీ వర్గాల్లో అతనికి ఉన్నటువంటి పాపులారిటీ ఏదైతే ఉందో అది ఒక రకమైనటువంటి ప్రయోజనాలను కలిగిస్తుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. అజరుద్దీన్ 2023లో జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసి అప్పట్లో ఓడిపోయారు. సో ఆయనని ఇప్పుడు ఎమ్మెల్సీగా నామినేట్ చేయడం ద్వారా ఆ స్థానం భవిష్యత్తులో మరొక అభ్యర్థికి, ముఖ్యంగా బీసీ వర్గానికి కేటాయించగల అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడైతే క్రియేట్ చేసుకుందని చెప్పాలి. దీని ద్వారా పార్టీకి ఒక సోషల్ బ్యాలెన్సింగ్, అలాగే ప్రాంతీయ ప్రాతినిధ్యం, ఇంకా ఈ స్ట్రాటజీస్లో కొంత లాభం కూడా దక్కుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఫెరోజ్ ఖాన్ని పక్కన ఎందుకు పెట్టారు అని చెప్పి ఒకసారి ఆలోచిస్తే కూడా కొన్ని కొన్ని పొలిటికల్ రియాలిటీస్ మనకి చెప్తా ఉంటుంది. అదేంటంటే ఆయన నాంపల్లి నుంచి పోటీ చేసి అప్పట్లో ఓడిపోయారు. సో మనకు తెలుసు, సీనియర్లకు మంత్రి పదవి ఇచ్చే సందర్భంలో ఇది ఒక ప్రతికూల అంశంగా ఉంది. అలాగే కాకుండా అదనంగా కాంగ్రెస్ ఇప్పుడు ఒక ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఇంకా మహిళల సమతౌల్యం అంటే ఉమెన్ ఇంబ్యాలెన్స్మెంట్ ప్రధానంగా ఇప్పుడు చూస్తోంది. సో కొన్ని వర్గాలు చెప్తున్నట్లుగా ఫెరోజ్ ఖాన్ నుంచి మంచి ఆర్గనైజర్ అయినప్పటికీ కూడా పబ్లిక్ కమ్యూనికేషన్లో కొంచెం నేరుగా మాట్లాడటం ఆయన కొంత ఇబ్బందికరమని పార్టీ అనలైజ్ చేసినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. సో అయితే అజరుద్దీన్ ఎప్పుడైతే సెలెక్ట్ చేసిందో ఈ అజరుద్దీన్ ఎంపిక ద్వారా కాంగ్రెస్ పార్టీకి మైనారిటీ ఓట్ బ్యాంక్లో మళ్ళీ ఒక రకమైనటువంటి కాన్ఫిడెన్స్ని సృష్టించడము, అలాగే హైదరాబాద్ ప్రాంతంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ బలం పుంజుకోవటము, అలాగే ప్రతీకాత్మక ఇమేజ్ బిల్డింగ్ అనేటటువంటి మూడు ప్రధాన ప్రయోజనాలు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఆయన సెలబ్రిటీ ఇమేజ్కి పార్టీ మీడియా ఫోకస్ ఇస్తూ పార్టీ ప్రచారానికి మరియు గుర్తింపు కూడా ఉపయోగపడుతుందని కాంగ్రెస్ అధిష్టానం భావించిందని చెప్తా ఉన్నారు. ఫిరోజ్ ఖాన్ ఇంకా ఇతర సీనియర్ల భవిష్యత్తుకైతే ప్రస్తుతం వచ్చిన పూర్తిగా నష్టమైతే లేదని చెప్తున్నారు. కానీ రానున్న రోజుల్లో క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో వారికి కూడా మరిన్ని అవకాశాలు వస్తాయి అని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం కూడా చెప్తుంది, అలాగే అనలిస్టులు కూడా చెప్తున్నారు. సో మొత్తానికైతే చూసుకుంటే తెలంగాణ కాంగ్రెస్లో అజరుద్దీన్కి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ ఏదైతే ఉందో అది ఒక స్ట్రాటజికల్ డెసిషన్ అనే చెప్పుకోవచ్చు. ఇది మైనారిటీ, తర్వాత రీజనల్ రిప్రజెంటేషను, అలాగే సోషల్ ఇంబ్యాలెన్స్మెంటు, ఇంకా ఎలక్షన్ స్ట్రాటజీ, ఇవన్నీ కూడా కలగలిపేసి రూపొందించినటువంటి ఒక ఆర్డర్గా మనం చెప్పుకోవచ్చు. ఫెరోజ్ ఖాన్ వంటి సీనియర్ నేతలు తాత్కాలికంగా పక్కన పెట్టారని భావించిన ఇది జస్ట్ తాత్కాలికంగా ఉన్నటువంటి ఒక ఈక్వేషన్ మాత్రమే అని మనం భావించాలి. ఇప్పుడు పార్టీ సీనియారిటీ కంటే కూడా సోషల్ బ్యాలెన్స్మెంట్ అనేది చాలా చాలా ముఖ్యం. ఆ ఇంబ్యాలెన్స్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేయాలని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం భావిస్తుంది. మరి ఈ డెసిషన్ కాంగ్రెస్కి ఒక స్ట్రాటజికల్ స్టెప్గానే భావించాలి. కానీ సీనియర్ నేతల భవిష్యత్తు మాత్రం ఇంకా ఏంటి అనేది రానున్న రోజుల్లో కాంగ్రెస్ అధిష్టానమే నిర్ణయించబోతోంది అని చెప్తా ఉన్నారు. చూద్దాం.